అయోధ్యలోని శ్రీరాముల వారికి ఆభరణాల గురించి తెలుసుకుందాం. అయోధ్య శ్రీరాముని యొక్క ఆభరణాలు తీసుకు గురించి తెలుసుకుందాం. రాముల వారికి నూట ఒకటి కిలోల బంగారు విరాళంగా ఇచ్చారన్నమాట. అయోధ్య రామ నిర్మాణానికి దేశ విదేశాల నుంచి భక్తులు విరాళంగా ఇచ్చారన్నమాట. రోజువారీ కూలీల దగ్గర నుంచి పెద్ద వ్యాపారుల వరకు తోచినంత అయోధ్య రాముడికి భక్తులు సమర్పించుకున్నారు. దేశవ్యాప్తంగా చేపట్టిన విరాళ సేకరణలో ఇరవై లక్షల మంది కార్యకర్తలు పన్నెండు పాయింట్ ఏడు కుటుంబాల నుంచి రెండు వేల ఒక వంద కోట్లు సేకరించిన సేకరించాము. రెండు వేల ఒక వంద కోట్లు విరాళాలు వచ్చాయన్నమాట అయోధ్య రామ మందిరానికి. అలాగే నూట ఒకటి కిలోల బంగారం కూడా విరాళంగా వచ్చింది. పన్నెండు పాయింట్ ఏడు కోట్ల కుటుంబాల నుంచి రెండు వేల ఒక వంద కోట్లు సేకరించామని విహెచ్పి లెక్కలు చెబుతుంది. భారీ విరాళాలు అందించిన వారిలో దిలీప్ కుమార్ వి లాకి ఆయన కుటుంబం ముందు వరుసలో ఉందన్నమాట. సూరత్ చెందిన ఈ వజ్రాల వ్యాపారి రాములూరికి నూట ఒకటి కేజీల బంగారాన్ని కానుక ఇచ్చినట్లు తెలుస్తుంది. దీని ప్రస్తుత మార్కెట్ విలువ అరవై ఎనిమిది కోట్లుగా ఉందన్నమాట. ఈ బంగార రామాలయ తలుపులు, గర్భగుడి, త్రిశూలము, డమరు పిల్లలకు కేటాయించారన్నమాట. విరాళాల్లో ఇప్పటి వరకు ఇదే అత్యుత్తమ అతిపెద్దదిగా తెలుస్తుంది. శ్రీరాములకి ఆభరణాలు అన్నమాట. అయోధ్య బాలరాముడు ధరించిన ఆభరణాలు ఒక్కో దానికి ఒక్కో ప్రత్యేకత ఉంది. ఐదేళ్ల ప్రాయంలో ఉన్న బాలుడు కాబట్టి ఆడుకోవడం కోసం బొమ్మలను కూడా అందుబాటులో ఉంచ ఉంచారన్నమాట. ఏనుగు, గుర్రము, ఒంటె, బండి వంటి వాటిని పెట్టారు. శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వివరాలు వెల్లడించింది. కిరీటం బాలరాముడు ధరించిన బంగారు కిరీటంలో సూర్యదేవుని బొమ్మ ఉంది. ఈ కిరీటంలో వజ్రాలు, పచ్చరాళ్ళు, మరకతము, మాణిక్యాలను పొదిగారు. దీన్ని ఉత్తర భారతదేశ సంప్రదాయాలు తయారు చేశారు. ఉత్తర భారతదేశ సంప్రదాయం తయారు చేశారు. కిరీటం కుడివైపున ముత్యాల దండలు కూడా వేలాడదీశారు కిరీటం కుడివైపున. అలాగే కౌస్తుభమణి బాలరాము హృదయం భాగంలో ఉంచిన కౌస్తుభమణి ముందు కెంపులు వజ్రాలతో అలంకరించారు. విష్ణుమూర్తి అవతారాన్నింటిలోనూ ఇది కనిపిస్తుంది. విజయమాల బాలరాముడు ధరించిన ఆభరణాలు ఇది చాలా పొడవైనది. కెంపులు పొదిగిన ఈ హారము విజయానికి చిహ్నంగా నిలుస్తుంది. వైష్ణవ సాంప్రదాయ చిహ్నాలైన సుదర్శన చక్రము, కమలము, శంఖము, మంగళ కలశము దీనిలో ఉన్నాయన్నమాట. కంఠాభరణం అర్ధచంద్రాకారంలో ఉన్న మరొక హారం అన్నమాట. అదృష్టాన్ని సూచించే పూల డిజైన్ కూడా ఉంచారు. మధ్య భాగంలో సూర్యదేవుని బొమ్మ ఉంది. ఈ హారాన్ని కంఠాభరణం అంటారు. నడుముకు అమర్చిన ఆభరణాల్లో వజ్రాలు, మరకతము, మాణిక్యాలు, కెంపులు పొదిగారు. వజ్రాలు, పచ్చరాళ్ళు, ముత్యాలను పొదిగిన పాతిక అనే హారాన్ని నాభి వద్ద అలంకరించారు. అదేవిధంగా భుజకీర్తులు, మండగొలుసులు, ఉంగరాలను కూడా బలరామునికి ధరింపజేశారు. బలరాముడు కాళ్ళకు కడియాలు, కాలివేళ్లకు చుట్టూ పేర్చారు. వీటన్నిటిలోనూ వజ్రాలు, కెంపులు పొదిగారు. ముత్యాలు, పచ్చ పచ్చరాళ్ళు, కెంపులను కూడా పొదిగారు అనమాట.
బంగారము బంగారం విల్లు, ఓ బాణం కూడా బలరాముడి చేతుల్లో ఉన్నాయి. వజ్రాల కెంపులతో వెండి ఎరుపు రంగుల్లో నుదుటిపై తిలకాన్ని పెట్టారు. వాల్మీకి రామాయణము, ఆధ్యాత్మిక రామాయణము, ఆధ్యాత్మ రామాయణము, రామచరిత మానస్ వంటి గ్రంథాలను విస్తృతంగా అధ్యయనం చేసి ఈ ఆభరణం తయారు చేయించినట్టు ట్రస్ట్ వెల్లడించింది. పసుపు రంగు పంచే, ఎరుపు రంగు అంగవస్త్రాలను బెనారస్ వస్త్రాలతో తయారు చేయించారు. వీటిపైన శంఖము, పద్మము, చక్రము, నెమలి బొమ్మలు ఉన్నాయి. ఆకర్షణీయమైన బాగా జరీ అంచులు కూడా ఉంటాయన్నమాట. అదే శోభయాత్రలు ఇవన్నీ చేసుకుంటే మొత్తానికి శ్రీ ప్రాణప్రతిష్ఠ ప్రాణప్రతిష్ఠ చేశారు మన రాముని శ్రీరామ అయోధ్యలోని. ఇది ఆభరణాలు, వాటి యొక్క విశిష్ట దానాలు రెండు వేల ఒక వంద కోట్లు దా వచ్చాయన్నమాట శ్రీరామ అయోధ్య రామాలయానికి దార విరాళాలు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.